ఆఖరి క్షణంలో ఎదురుగా ఉన్న లారీని తప్పించుకునే ఆఖరి ప్రయత్నంలో లారీ బోనెట్ అంచు తగిలి చైతన్యవర్మ స్కూటర్తో సహా బ్రిడ్జికున్న రైలింగ్ మీద నుంచి నదిలో పడిపోయాడు. నీళ్లని తాకే ముందు స్కూటరు అతను విడిపోయారు. లారీ సడన్ బ్రేక్తో ఆగింది. జిన్నీతో పాటు మరో ఆరుగురు కూడా దిగారు లారీలోంచి. జిన్నీ ఎప్పుడూ ఓటమి ఎరుగడు. శ్రీనాథరావు ఎవరి ఫోటో ఇచ్చినా ఆయన చెప్పిన గడువుకు ముందే పని పూర్తి చేస్తాడు. చైతన్యవర్మ పరిశోధనలో మునిగి ఇల్లొదిలి వారం రోజులుగా బయటికి రాకపోవడంతో తన పని పూర్తి చేసుకోలేకపోయాడు జిన్నీ. ఇంట్లో ఉన్న వర్మని చంపి ప్రమాదవశాత్తు చనిపోయాడని ప్రపంచాన్ని నమ్మించడం కష్టం అనిపించి అతను బయటకొచ్చేదాకా ఆగాడు. శ్రీనాథరావు ఆవాళే దిగుతాడు. రోడ్డు ప్రమాదంలో పోవడం చాలా సమంజసంగా ఉంటుంది కాబట్టి లారీ ఏర్పాటు చేశాడు. బ్రిడ్జి మీద రోడ్డు మధ్యలో వర్మ శవాన్ని చూడాలని ఆశించిన అతనికి నిరాశే మిగిలింది. లారీ ఢీకొనడంతో దెబ్బలు మాత్రం తగిలి ప్రమాదవశాత్తు వర్మింకా ప్రాణంతో ఉంటే తతిమా పని తను పూర్తి చేయొచ్చని అనుకున్న జిన్నీకి వర్మ నదిలో పడడంతో చిరాకొచ్చింది. అందుకే చెప్పాను స్పీడ్ పెంచమని, ఈడియట్స్. తప్పించుకున్నాడు వాడు, మండిపడ్డాడు తన మనుషుల మీద. ఎంత ఎత్తు నుంచి పడి ఇంకా బ్రతుకుంటాడా సార్, తల పగులుంటుంది పడే ముందు అన్నాడొకడు. షటప్, నీ అభిప్రాయం కాదు నాకు కావలసింది, వాడి శవం. రావు సాబ్ ఇంకాసేపట్లో వస్తారు. నేను ఎస్టేట్కి వెళ్ళిపోతున్నా. కిందకి వెళ్ళంతా వెతకండి. శవం కనిపిస్తే వదిలేయండి, బ్రతుకుంటే ఇక్కడికి తీసుకురండి. రోడ్డు మీద పడుకోబెట్టి మీద నుంచి లారీ పోని చేయండి అన్నాడు జిన్ని. నీళ్ల లోపలికి డైవ్ చేసినట్లు పడ్డాడు వర్మ లక్కీగా. తేరుకొని తల నీళ్లపైకి తెచ్చేలోపు ప్రవాహంలో కొట్టుకుపోతూ బ్రిడ్జి అడుగు భాగానికి చేరాడు. నీళ్లల్లో ఉన్న పిల్లర్ దగ్గరికి వెళ్ళి కాసేపు ఊపిరి పోసుకుని ఒడ్డుకు చేరుదామని అనుకుంటుండగా బ్రిడ్జి పైనుంచి మాటలు వినిపించాయి. అందుకే చెప్పాను స్పీడ్ పెంచమని. వాళ్ల మాటలు వినగానే అంతా అర్థమైంది అతనికి. తనకి శత్రువులెవరూ లేరు. బ్రిడ్జి పైన ఆర్డర్స్ పాస్ చేసిన వాడి మాటల్లో రావు సాబ్, ఎస్టేట్ అన్న పదాలు వినగానే తన శత్రువెవరో తెలిసింది. శ్రీనాథరావు ప్లానంతా ఒక్కసారిగా అర్థమైంది. స్పందన ముందు తండ్రిగా చెడ్డవాడవడం ఇష్టం లేదాయనకి. తెలివిగా షరతు పేరుతో తన చేత 2 ఏళ్లాగమని స్పందనతో చెప్పించి తనని చంపించి ప్రమాదంలో పోయినట్లు స్పందనని నమ్మించాలని ఆయన ఉద్దేశం. ఎంత తెలివి తక్కువగా నమ్మేశాడు తను. మీద నుంచి లారీ పోనిచ్చేయండి. పైనుంచి వినిపించిన మాటలు గుర్తొచ్చాయి. సమయం లేదు. ఎవరో ఈదుకుంటూ వస్తున్న శబ్దం వినిపించింది. ఇంకా ఆలోచించలేదతను. నీళ్లల్లో మునిగాడు. అతని దైనందిన కార్యక్రమంలోని యోగాభ్యాసం ఎంతో ఉపయోగపడింది.
నీళ్ల లోపలే ఉంటూ అక్కడి నుంచి దూరంగా వెళ్ళడానికి ప్రయత్నించాడు. జిన్ని మనుషులు ముగ్గురు నీళ్లల్లోనూ, మరో ముగ్గురు నదికున్న రెండు గట్ల మీద వెతుకుతున్నారు. నీళ్లల్లో వెతుకుతున్న ఇద్దరూ కలిశారు. చెప్పాగా ఇందాకే లారీ తగిలినప్పుడే చచ్చుంటాడు. అనవసరం వెతకటం, జిన్ని కతి జాగ్రత్త అన్నాడొకడు. నీ మొహం, అంత జాగ్రత్త పడతాడు కాబట్టే రావు సాబ్కి దగ్గర కాగలిగాడు. మన బతుకిలా ఉందింకా, నోరు మూసుకుని వెతుకు కసిరాడు ఇంకొకడు. బ్రిడ్జి నుంచి చాలా దూరం వెళ్ళిపోయాడు చైతన్యవర్మ అప్పటికే. ఒక చోట ఆగి తల నీళ్ల మీదకు తెచ్చాడు ఊపిరి పీల్చుకోవడానికి. బ్రిడ్జి కింద భాగంలో ఈదుతూ ఇద్దరు, దూరంగా కుడివైపు గట్టు మీద పొదల్లో వెతుకుతూ ఒకడు కనిపించారు. ఇంకెంతమందున్నారో? గట్టు మీదున్నవాడు వెతకడం ఆపి తన వైపు చూస్తున్నట్లు అనిపించింది. ఎందుకైనా మంచిదని మళ్లీ నీళ్లలోకి పోయాడు. గాలి అవసరం అనిపించేదాకా అలాగే సాగిపోయి నీళ్లపైకొచ్చాడు. చాలా దూరంలో ఉంది బ్రిడ్జి. బ్రిడ్జి మధ్యలో ఆగున్న లారీ కాస్త చిన్నదిగా కనిపిస్తోంది. అయినా వాళ్ళ దగ్గర బైనాక్యులర్స్ కనుక ఉంటే తను కనిపించే అవకాశం ఉంది. మరికొంత దూరం నీళ్ల కింద నుంచి వెళ్లి ఒడ్డువైపు కదిలాడు. నీళ్లలోంచి బయటకొచ్చినా లేవకుండా నేల మీద శరీరాన్ని ఒక్కొక్క అంగుళం కదుపుతూ ఒడ్డు మీద పొదల్లోకి చేరాడు. నేలమీదే పడుకునుండిపోయాడు. విపరీతమైన అలసట వల్ల కదలాలనిపించలేదు. కళ్ళు మూసుకుని చాలాసేపు అలాగే ఉన్నాక కాస్త ఓపికొచ్చింది మళ్ళీ. అప్పుడు ఆలోచించాడు. తన గురించి, తనని వెతుకుతున్న మనుషుల గురించి కాదు, స్పందన గురించి కాదు, శ్రీనాథరావు గురించి. లేచి దూరంగా ఉన్న బ్రిడ్జి వైపు చూశాడు. లారీ లేదు, వెళ్ళిపోయింది. వాళ్ళు కూడా వెళ్ళిపోయుంటారా? తను చచ్చిపోయానని, ప్రవాహంలో కొట్టుకుపోయుంటానని అనుకుని వెళ్ళిపోయారా? తన శవం చూడందే తృప్తిపడరా? ఎక్కడా కనిపించలేదని చెప్పడానికి వెళ్ళుండొచ్చు. తను పోయాననుకుని ఊరుకుంటాడా శ్రీనాథరావు? లేదు, అంత తేలిగ్గా వదిలిపెట్టకపోవచ్చు. ఏం చెయ్యాలో తోచలేదు అతనికి. ఎక్కడికి వెళ్ళాలి? ఇంటికి వెళితే వాళ్ళు అక్కడ ఉంటారేమో. ఎక్కడన్నా తలదాచుకోవాలి. ఆ తర్వాత స్పందనని కాంటాక్ట్ చెయ్యాలి. ఈలోపు ఎలా, ఎక్కడికి వెళ్ళాలి? శేఖర్ గుర్తొచ్చాడు. కాలేజీలో వర్మ జూనియర్ శేఖర్. అయినా ఇద్దరికీ స్నేహం కలిసింది. వర్మ పీహెచ్డీ చేస్తుండగా పీజీతో చదువాపిన శేఖర్ ఓ ప్రైవేట్ కంపెనీలో రీసెర్చ్ అసిస్టెంట్గా చేరాడు. బ్రిడ్జి దగ్గర ఎవరి జాడా కనిపించలేదు. లారీ కూడా లేదు. అయినా అటు వెళ్లకుండా చుట్టూ తిరిగి మెయిన్ రోడ్డు మీదకి చేరాలని నిశ్చయించుకున్నాడు చైతన్యవర్మ. అప్పుడు గమనించాడు అతను మొదటిసారిగా ఏదో దుర్వాసనొస్తున్న విషయం. కుళ్ళిన వాసన గాలితో పాటు వచ్చి మళ్లీ వెళ్ళిపోయింది. కొంత దూరం నడవగానే మళ్లీ తగిలింది అతని ముక్కు పుటాలకి. ఈసారి ఇంకా ఎక్కువగా ఉంది. ముక్కుకి చెయ్యి అడ్డం పెట్టుకుంటూ నడక సాగించాడు. ఆ వాసన భరించలేనంత ఎక్కువైపోయినప్పుడు కనిపించింది అతనికి ఆ శవం. ఒడ్డునే పడుంది బోర్లా. ముక్కు మూసుకుని దగ్గరికి వెళ్ళాడు. కర్ర తీసుకుని కదిపాడు శవాన్ని.
వెల్లకిల్లయ్యాక చూడలేకపోయాడు ముఖాన్ని. ఉబ్బిపోయింది. జంతువులు పీకుతున్నాయేమో, గుర్తుపట్టేందుకు వీల్లేకుండా ఉంది. వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు ముందు. 2 అడుగులు వేశాక మెరుపులా వచ్చిందో ఆలోచన. జేబులోని పర్సులోంచి తన డ్రైవింగ్ లైసెన్స్, బ్యాంకు కార్డు తీసి చూసుకుని మళ్లీ పెట్టేశాడు. మెల్లగా ఓ పథకం రూపుదిద్దుకుంది అతని ఆలోచనల్లో. శ్రీనాథరావు స్పందన ఎస్టేట్కి రాగానే రెస్ట్ తీసుకుంటానని చెప్పి తన గదివైపు వెళ్ళిపోయిందామె. ఆయన స్టడీలోకి వెళ్ళాడు. జిన్నీ వెయిట్ చేస్తున్నాడు. జరిగింది చెప్పాడు. నదిలో కొట్టుకుపోయింటాడని తన మనుషులు చెప్పింది కూడా చెప్పాడు. ఆయన శవం దొరికేదాకా వాడు పోయడం చెప్పలేం కదా సార్, అందుకే ఇంకా వెతికిస్తున్నాను అన్నాడు. You lost your touch. వారం రోజులయ్యాక కూడా ఈ మాట చెప్తున్నావంటే నువ్వు ఇంక రిటైర్ అవ్వడం మంచిది అన్నాడాయన. సారీ సార్, డిలే అయింది సారీ. ఇంకొంతమందిని కూడా పెడతాను ఈ పని మీద. పని పూర్తయ్యాక వచ్చి కలుస్తాను. పూర్తి కాకపోతే నువ్విక నన్ను కలవాల్సిన అవసరం లేదు చెప్పాడు శ్రీనాథరావు. చైతన్యవర్మ శేఖర్ ఇంటికి చేరేసరికి రాత్రి 8 గంటలు దాటింది. శేఖర్ కూడా ఇంకా పెళ్లి కాలేదు. భరించలేని వాసనొస్తూ మట్టి కొట్టుకుపోయిన బట్టలతో వచ్చాడు వర్మ. శేఖర్ బట్టలడిగి తీసుకుని బాత్రూంలోకి పోయాడు. స్నానం చేసొచ్చి కూర్చుని జరిగిందంతా చెప్పాడతనికి. రిపోర్ట్ చేయకపోయావా ఇలా అటాక్ జరిగిందని అన్నాడు శేఖర్. ఏమని రిపోర్ట్ చేస్తాం? ఎవరి మీద రిపోర్ట్ చేయమంటావు? శ్రీనాథరావు లాంటి వాడి మీద సాక్ష్యాలతో సహా రిపోర్ట్ చేసినా దిక్కులేకపోవచ్చు. సాక్ష్యం కూడా లేదుగా. స్పందనని కలిసి చెప్పకపోయావా జరిగింది? నేను కదిలే అవకాశం లేదెక్కడికి. నేను చచ్చిపోయానని వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేశాను. ఎవరికీ కనిపించకూడదు నేనిప్పుడు. మరేం చేద్దామనుకుంటున్నావు? అజ్ఞాతంలో ఉంటాను. నా మకాం మార్చాలి ముందు. ఆ తర్వాత స్పందనని కలవడం గురించి ఆలోచిస్తాను. దానికి నువ్వు సాయం చెయ్యాలి. ఏం చెయ్యాలో చెప్పు. అర్జెంటుగా నా ఇల్లు అమ్మి పెట్టాలి. కాగితాలు బ్యాంకులో ఉన్నాయి. అక్కడ ఓడి క్లియర్ చెయ్యాలి. నీకు పవర్ ఆఫ్ అటార్నీ ఇస్తాను. ఎంతొచ్చినా సరే. ఇంట్లో నా పుస్తకాలు, ల్యాబ్ ఎక్విప్మెంటు మరో చోటకి జాగ్రత్తగా చేర్చాలి. ఎక్కడికి? అది నువ్వే చూసి పెట్టాలి. నేను ఎక్కడికి కదలలేను. ముందు నా ఇల్లు అమ్మడం పని చూడాలి. నేను బతుకున్నట్లు ఎవరికీ తెలియకుండా అమ్మాలి. నీకే కాగితాలు కావలసినా సంతకం చేస్తాను. ఇంత అర్జెంటుగా అమ్మాలంటే ఎంతొచ్చినా పర్వాలేదు. సరే, ప్రయత్నం చేస్తాను. నీకు డబ్బు కావాలంటే నా దగ్గర 15,000 దాకా ఉంది. అది సరిపోదు నాకు. బేరం కుదిరాక అడ్వాన్స్ తీసుకుని బ్యాంకులో కట్టాయి. మిగిలింది నాకు తెచ్చివ్వు. సరే, నువ్వు రెస్ట్ తీసుకో, నేనంతా చూసుకుంటాను అంటూ వెంటనే తయారయ్యి బయటికి వెళ్ళిపోయాడు శేఖర్. లండన్ నుంచి వచ్చిన మర్నాడే చైతన్యవర్మ ఇంటికి బయలుదేరింది స్పందన. వెళ్లే ముందు టైం లేక చెప్పలేదు. చెప్పకుండా వారం రోజులు కనిపించినందుకు అతనికి కోపం వచ్చుంటుంది అనిపించింది. వెళ్ళగానే బుజ్జగించి కోపం పోగొడదామనిపించింది. అయ్యగారు రాత్రింటికి రాలేదమ్మా అని పనికుర్రాడు చెప్పగానే విస్తుపోయింది.
వర్మ రాత్రి ఇంటికి రాకుండా ఎప్పుడూ ఉండడు. ఆ విషయం ఆమెకు తెలుసు. ఎక్కడికి వెళ్ళుంటాడో అర్థం కాలేదు. ఎప్పుడు వెళ్లారు? అడిగింది. నిన్న మధ్యాహ్నం 3ంటికి. నీతో ఏం చెప్పలేదా? లేదమ్మా. బంధువులెవరూ లేరు వర్మకి. రాత్రుళ్ళు ఉండిపోయే స్నేహితులు కూడా ఆమెకు తెలిసినంతవరకు ఎవరూ లేరు. ఏం జరిగింది? ఎందుకు రాలేదు రాత్రి? నేనొచ్చి వెళ్ళానని చెప్పు రాగానే అంటూ వెనక్కి తిరిగింది. 3 రోజుల్లో శేఖరవర్మ పనులన్నీ చేశాడు. ఊరి చివరగా అప్పుడే అక్కడక్కడ ఇళ్లు తయారవుతున్న కాలనీలో ఒక ఇండిపెండెంట్ హౌస్ అద్దె కుదిర్చి పని కుర్రాణ్ణి వర్మ సామానంతటినీ అక్కడికి చేర్చాడు. ఇల్లు బేరం కుదిర్చి అడ్వాన్స్ తీసుకుని బ్యాంకులో కట్టి ఇంటికి కాగితాలు తీసుకున్నాడు. అవి కొన్నతనికిచ్చేసి డబ్బు వర్మకి తెచ్చిచ్చాడు. క్రితం రోజు పేపర్లో పడిన చిన్న ఐటెం వర్మకి చూపించాడు. బ్రిడ్జికి దగ్గర్లో ఒడ్డు మీద శవం దొరికిందని, బట్టలను బట్టి జేబులో దొరికిన వాటిని బట్టి అది చైతన్యవర్మనే యువకుడిదని తెలుస్తోందని, పోస్టుమార్టం చేసి శవాన్ని మార్చురీలో ఉంచారని, బంధువులెవరూ రాకపోతే మున్సిపల్ అధికారులకి అప్పగించబడుతుందని ఉంది. ఇది వాళ్లు నమ్మాలి. నమ్మితే కొన్నాళ్లు ఊపిరి పీల్చుకోగలను అన్నాడు చైతన్యవర్మ. నమ్ముతారు. స్కూటర్తో సహా నువ్వు పడిపోయింది ఆ ప్రదేశంలోనే కదా. శవం దొరికింది ఆ దరిదాపుల్లోనే. ఎటొచ్చి ఇక నుంచి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కొత్తింట్లోకి వెళ్ళాక ఎక్కడికి కదలబోకు. అప్పుడప్పుడు నేనొస్తుంటాను. ఏం కావాలన్నా పనికుర్రాడు రాము ఉన్నాడుగా, వాణ్ణి పంపించు. స్పందనని కలవడం ఎలా? తను నేను చచ్చిపోయానని అనుకుంటుంది. చాలా బాధపడుతుంది. ప్రయత్నం చేస్తాను కలవడానికి. వాళ్ళకి ఏమాత్రం అనుమానం రాకుండా కలవాలి కదా. ప్రయత్నం చేసి నీ దగ్గరికి తీసుకొస్తాలే. ఎప్పుడు వెళదాం కొత్తింటికి? చీకటి పడ్డాక బయలుదేరదాం చెప్పాడు శేఖర్. I'm sorry baby అన్నాడు శ్రీనాథరావు స్పందన బెడ్రూంలోకి వెళ్ళి. ఏమైంది డాడీ? సారీ దేనికి? అడిగిందామె. నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఏంటి? ఆదుర్దా కాస్త పెరిగిందామెకి. చైతన్యవర్మ ఇక లేడని జరిగిందంతా పేపర్ కూడా చూపించి తండ్రి వివరించి చెప్తుంటే నమ్మలేనట్లు బొమ్మలా బిగుసుకుపోయింది. దగ్గరికి వెళ్ళి ఆమె భుజం మీద ఆయన చెయ్యి వేయగానే తేరుకుని గది బయటికి నడవబోయింది. ఎక్కడికమ్మా? అడిగాడాయన. చూసొస్తాను అంది. చూసేందుకు ఏముందని, ఎక్కడుందని? ఇది జరిగి ఎన్ని రోజులైందనుకున్నా? మార్చురీలోని డెడ్ బాడీని ఎవరూ క్లెయిమ్ చేయకపోవడంతో మున్సిపాలిటీ వాళ్లు దహనం కూడా చేశారు చెప్పాడాయన. నిలబడ్డ చోటే నిలువునా కూలిపోయింది స్పందన. చైతన్యవర్మ అద్దెకి దిగిన కొత్తిల్లు చాలా బావుంది. 3 బెడ్రూమ్లు, drawing room, dining hall, kitchen కాక మేడ మీద ఓ విశాలమైన గది కూడా ఉంది. ఊరి చివర్నైనా ఓనర్ ఎంతో మోజుపడి కట్టుకున్న ఇల్లు.
ల్యాబ్ ఎక్విప్మెంట్ చాలా మటుకు పైన గదిలో సర్దించాడు శేఖర్. కొంత కింద గదుల్లో పెట్టించాడు. వచ్చినప్పటినుంచి తన పరిశోధనలో మునిగిపోదామని ఎంత ప్రయత్నించినా కుదరలేదు చైతన్యవర్మకి. ఎటు చూసినా స్పందన రూపమే కనిపించసాగింది. బ్రేక్ లేకుండా గంటసేపు కూడా వర్క్ చేయలేకపోయాడు. పని మానేసి కంప్యూటర్లో తను ఇదివరకు ఫీడ్ చేసి పెట్టుకున్న స్పందన రూపాన్ని మానిటర్లో తదేకంగా చూస్తూ కూర్చున్నాడు. ఆ రూపంలో కదలిక లేదు, భావం కూడా లేదు. అయినా ఎన్నో భంగిమల్లో కనిపిస్తూ నవ్వుతూ తనని రమ్మని పిలుస్తున్నట్లు భ్రమ. ఎంతోసేపు తేలిపోయాడు ఆ భ్రమలో. వాస్తవంలోకి రాగానే కృంగిపోయాడు ఒక్కసారిగా. ఆలోచిస్తుంటే అనిపించింది అతనికి, స్పందనని తన దాన్ని చేసుకుని సుఖంగా ఉండాలన్నా తన పరిశోధన పూర్తి కావడం అవసరం. ఆ విజయం తనకిచ్చే శక్తితోనే ఎదుర్కోగలడు శ్రీనాథరావుని. రాత్రి 12 గంటలు దాటింది. మత్తు విదిల్చుకోవాలి అన్నట్లుగా లేచాడు ఒక్కసారిగా. మొహం కడుక్కునొచ్చి కూర్చున్నాడు. ఏకాగ్రత కుదిరింది ఈసారి. విజ్ఞానశాస్త్రం మనిషికెన్నో వింతలను మరెన్నో అద్భుతాల్ని అందించింది నేటి వరకు. అందిస్తూనే ఉంటుంది కూడా. ఒక మేధావి మేధలో మెదిలిన చిన్న ఊహ కానీ, ఆలోచన కానీ, అవసరం కానీ ఒక మహాద్భుతాన్ని కనిపెట్టే పరిశోధనా యజ్ఞానికి నాందవుతుంది, పునాదవుతుంది. విజ్ఞానశాస్త్రం ఇంత అభివృద్ధి చెందినా సర్వ జీవరాశిని నడిపించే శక్తి ఏమిటో, ఎలా ఉంటుందో ఎవరూ కనిపెట్టలేకపోయారు. చైతన్యవర్మని చిన్ననాటి నుంచి వేధించిన ప్రశ్న అదే. ప్రాణమనే శక్తి ఎలా ఉంటుందో తెలుసుకోవాలని, చూడాలని అతని కోరిక. ఆ కోరిక అతనితో పాటే పెరిగి దాదాపు ఒక అవసరంలా మారింది. తన పరిశోధన సాగుతున్న కొద్దీ విజయం సాధిస్తానన్న అతని నమ్మకం బలపడింది. ప్రాణం కూడా విద్యుత్ లాంటి ఒక శక్తనే నిర్ధారణకొచ్చాడతను. తన పరిశోధన థియరీ స్టేజ్లోనే. కొత్తింట్లోకొచ్చాక తన హైపోథీసిస్ ఆధారంగా ఆ శక్తి కోసం ఒక కొత్త రకం ఎల్లాయ్తో కండక్టర్ తయారు చేశాడు. అదే ఎల్లాయ్తో ప్రాణాన్ని స్టోర్ చేసి అవసరమొచ్చినప్పుడు ఎజెక్ట్ చేసేందుకు వీలున్న ఒక స్టోరేటర్ కూడా తయారు చేశాడు. ఆ 10 రోజుల్లో శేఖర్ అతన్ని కలవలేదు. అన్నానికి నిద్రకి తప్ప మధ్యలో ఎప్పుడూ విరామం లేకుండా కష్టపడ్డాడు వర్మ. స్పందనని కాంటాక్ట్ చేయలేకపోయాడు శేఖర్. అతను రాగానే అడిగాడు వర్మ. ఎలా చేయను? ఎస్టేట్కి వెళ్లలేను, ఫోన్ చేయలేను. నేనెవరో చెప్పలేనుగా వాళ్ళడిగితే నా ద్వారా నీ విషయం కూడా తెలిసే ప్రమాదం ఉంది అన్నాడు శేఖర్. మరేమిటి మార్గం? ఎస్టేట్ నుంచి ఆమె బయటికి రావట్లేదు. నువ్వు చనిపోయావన్న షాక్తో ఎక్కడికి తిరగడం లేదేమో. కొద్ది రోజులు ఆగాలి మనం. ఇప్పుడు ఆమెని కలవాలన్న తొందరలో, కబురు అందజేయాలన్న తొందరలోనూ ఆమెని ఎస్టేట్లో ఉండగా కాంటాక్ట్ చేస్తే నీకే ప్రమాదం.
సరే, ఇంకొన్ని రోజులు ఆగుదాం అన్నాడు చైతన్యవర్మ. ఏమన్నా కావాలంటే చెప్పు, తెచ్చి పెడతాను అన్నాడు శేఖర్. కొన్ని రోజులు సెలవు పెట్టగలవా? దేనికి? చెప్తాను. సెలవుందా నీకు? నీలాంటి మనిషి అసిస్టెన్స్ కావాలి ప్రస్తుతం. నా రీసెర్చ్లో చాలా ముఖ్యమైన స్టేజ్ ఇది చెప్పాడు చైతన్యవర్మ. వచ్చే వారం నుంచి సెలవు పెడతాలే. శేఖర్ వచ్చేలోపు ఏమంత పని సాగలేదు వర్మకి. తన ఎక్స్పెరిమెంట్కి కావలసిన వాటిల్లో బయటికి వెళ్లకుండా ఇంట్లోనే సమకూర్చుకోగలిగేవన్నీ అరేంజ్ చేసుకున్నాడు. శేఖర్ వచ్చాక ముందుగా అతనికి తను తయారు చేసిన హైపోథీసిస్ ఇచ్చాడు వర్మ. చదువుతున్న కొద్దీ ఆసక్తి పెరగసాగింది శేఖర్లో. పూర్తయ్యాక కానీ మాట్లాడలేదు. అన్బిలీవబుల్. ఎస్, ప్రస్తుతానికి అంతే, నమ్మశక్యం కాదు. But it is possible. Experiment చేయదలుచుకున్నాను. దానికి మనకి కావలసినవి కొన్ని తేవాలి అన్నాడు వర్మ. ఏం కావాలి? లిస్టు ప్రిపేర్ చేశాడు చైతన్యవర్మ. మరో 2 రోజులు పట్టింది వాళ్ళకి తతిమా ప్రిపరేషన్స్ చేసుకోవడానికి. కంప్యూటర్స్కి దగ్గరగా ఉన్న టేబుల్ మీద ఓ గ్లాసు బాక్స్ తెచ్చిపెట్టాడు శేఖర్. ఆ బాక్స్లో ఓ కుందేలుంది. కుందేలు పడుకునున్న దాని శరీరంలో ఊపిరి పీలుస్తున్న కదలిక మాత్రం కనిపిస్తోంది. దాని శరీరానికి అమర్చున్న వైర్ల కొసలు గ్లాస్ బాక్స్ ఎడంవైపున్న చిన్న బాక్స్లోంచి వచ్చినట్టు కనిపిస్తున్నాయి. ఆ చిన్న బాక్సు సాకెట్స్కి కంప్యూటర్కి కనెక్షన్ ఇచ్చాడు వర్మ. మానిటర్లో సిగ్నల్స్ మొదలయ్యాయి. గ్లాస్ బాక్స్ దగ్గరికి జరిగారు వర్మ, శేఖర్. మరో నిమిషం అంతే అన్నాడు వర్మ. కుందేలు శరీరంలో కదలిక ఆగిపోయింది. చిన్నగా ఓ వింత శబ్దం వచ్చింది. ఆ వెంటనే లైట్లు ఆరిపోయాయి. ఫ్యూజ్ పోయినట్లుంది అన్నాడు శేఖర్. షెల్ఫ్ మీదుంది టార్చ్ చెప్పాడు వర్మ. టార్చ్ తీసుకువెళ్లి ఫ్యూజ్ వేసొచ్చాడు శేఖర్ 10 నిమిషాల్లో. ఇంకొకసారి రిపీట్ చేద్దామా అడిగాడు శేఖర్. ప్రాణం పోగానే ఒక శబ్దం వచ్చింది విన్నావా? పెక్యులర్ సౌండ్ అన్నాడు వర్మ. ఫ్యూజ్ పోయిందిగా, షార్ట్ సర్క్యూట్ వల్ల వచ్చిన శబ్దం అయి ఉంటుంది. గ్లాస్ బాక్సుని పరీక్షగా చూస్తూ అన్నాడు వర్మ. కాదనుకుంటా, ఆ సౌండ్ వేరు, ఇది వేరు. రిపీట్ చేద్దామా? గ్లాస్ బాక్సుని చూస్తున్న వర్మ ఒక్కసారిగా అటెన్షన్లోకొచ్చాడు. బాక్స్ దగ్గరికి జరిగి పైభాగాన్ని శేఖర్కి చూపించాడు. చిటికెన వేలు కొనపట్టేంత సన్నని రంధ్రం కనిపించింది. My God, అంటే నువ్వు చెప్పినట్లే ఆగిపోయాడు శేఖర్. ఉత్సాహం పట్టలేకపోయాడు వర్మ. ఎస్, కుందేలు ప్రాణం ఆ హోల్లోంచి వెళ్ళిపోయింది అన్నాడు. Unbelievable. Life is nothing but power. ఇంకొకసారి రిపీట్ చేద్దాం. దాదాపు గంట పట్టింది వాళ్ళకి మళ్ళీ అన్ని ఏర్పాట్లు చేయడానికి. కుందేలు ప్రాణం పోగానే వింత శబ్దం రావడం, లైట్లు పోవడం జరిగింది మళ్ళీ. శేఖర్ ఫ్యూజ్ మార్చొచ్చాడు. ఇది కోఇన్సిడెన్స్ కాదు, ప్రాణం తప్పించుకుపోతున్నప్పుడు ఫ్యూజ్ పోతోంది అన్నాడు వర్మ. అలాని ఎందుకు అనుకుంటావు? ప్రాణం పోయినప్పుడల్లా ఇలా జరగడం మనం ఎప్పుడన్నా చూసామా?
మామూలు పరిస్థితులు వేరు, అబ్స్ట్రక్షన్ ఏదీ ఉండదప్పుడు. ఇక్కడ గ్లాస్ బాక్స్ ఉంది, అది మర్చిపోకు అంటూ గ్లాస్ బాక్స్ పరీక్ష చేశాడు వర్మ. బాక్సుకి కుడివైపు కనిపించింది రంధ్రం ఈసారి. గుండ్రంగా దాదాపు అంతకుముందు సైజులోనే ఉంది. ఈసారి ప్రాణం ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. I want to catch hold up that life. ఆ వెళ్ళిపోతున్న ప్రాణాన్ని పట్టుకోవాలి. ఎలా? ప్రాణం పోగానే చిన్న హోల్ కావడం తప్పించి మరే ఆధారం లేదు మనకి. ప్రాణం ఎలా ఉంటుందో చూడలేకపోయాం, ఎలా పట్టుకుంటాం? ప్రాణం కూడా విద్యుత్ లాంటి ఒక శక్తి. ఆ శక్తిని చూడలేకపోయినా దాని ఎఫెక్ట్ చూస్తున్నాం మనం. Life is flow of light trans. నా హైపోథీసిస్ చూసావుగా? నా థీరీని బేస్ చేసుకునే ఒక కండక్టర్ తయారు చేశాను, స్పెషల్ ఎల్ఐతో. ఆ ఎల్ఐతోనే ఒక్క స్టోరేటర్ కూడా తయారు చేశాను. ఉత్సాహంతో చెప్పుకుపోతున్నాడు వర్మ. విస్తుపోయి వింటున్నాడు శేఖర్. అల్మరా దగ్గరికెళ్ళి ఓ చిన్న స్క్వేర్ బాక్స్ తెచ్చాడు వర్మ. తెలుపు రంగులో ఉన్నది. శేఖర్కి చూపిస్తూ చెప్పాడు. ఇది స్టోరేటర్. దీంట్లోనే ప్రాణాన్ని స్టోర్ చేయాలనుకుంటున్నాను. అవసరమైనప్పుడు స్టోర్ చేసుకున్న ప్రాణాన్ని ఎజెక్ట్ చేసేలా కూడా ప్రోగ్రాం చేయొచ్చు దీన్ని. పోతున్న ప్రాణాన్ని దీంట్లోకి పంపించడం ఎలా? ఒకసారి గ్లాస్ బాక్స్ పైనుంచి మరోసారి పక్కనుంచి పోయింది. సో ప్రాణం ఏ డైరెక్షన్లో వెళుతుందో మనం చెప్పలేం. మనం గ్లాస్ బాక్స్ నుంచి బయటికి రాకమునుపే స్టోరేటర్లోకి పంపించాలి. ఎలా? అడ్డున్న గ్లాస్ బాక్స్ గోడలకి రంధ్రం చేసి వెళ్ళిపోతోంది ప్రాణం అన్నాడు శేఖర్. అడ్డు ఉన్నప్పుడు కదా వెళ్ళిపోతున్న ప్రాణానికి బాక్స్ లోపల మనమే దారి చేద్దాం. ఆ దారి స్టోరేటర్లోకి ఉంటుంది. ఎలా? ఈ గ్లాస్ బాక్స్ని కంపార్ట్మెంట్స్గా చేద్దాం. కుందేలు శరీరం ఉన్న కంపార్ట్మెంట్కి పక్క కంపార్ట్మెంట్లో ఉన్న స్టోరేటర్కి నేను తయారు చేసిన కండక్టర్ ద్వారా కనెక్షన్ ఇద్దాం. వెళ్ళిపోతున్న ప్రాణానికి దారి ఆ కండక్టరే. ఇది సక్సెస్ అవుతే అద్భుతం అవుతుంది. అవును, గ్లాస్ బాక్స్ని కంపార్ట్మెంట్స్గా చెయ్యాలిప్పుడు. ఇద్దరూ అరేంజ్మెంట్స్లో మునిగిపోయారు. రాత్రి 12 దాటిన విషయం గమనించే స్థితిలో ఎవరూ లేరు. రాత్రి 2:30 దాటింది. తమ ఏర్పాట్లన్నీ మరోసారి చెక్ చేసుకున్నారు వర్మ, శేఖర్. గ్లాస్ బాక్స్ లోపల గదులుగా చేశారు. మధ్యనున్న గదిలో మరో కుందేలు శరీరం, ఆ పక్కన గదిలో వర్మ తయారు చేసిన స్టోరేటర్ ఉంది. రెండు గదులకి మధ్యనున్న గాజు పలకలో 6 అంగుళం వ్యాసార్థం, 10 అంగుళాల పొడవు ఉన్న తెల్లని రంగులోని కండక్టర్ ఉంది. కుందేల్లోని ఊపిరి పీలుస్తున్న కదలికల్ని జాగ్రత్తగా గమనిస్తున్నారు ఇద్దరు. కదలిక ఆగిపోయింది. ఈసారి శబ్దమేదీ రాలేదు. లైట్లు కూడా ఆరిపోలేదు. వర్మ, శేఖర్ మౌనంగా ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు. గ్లాస్ బాక్స్లోని స్టోరేటర్ రంగు తెలుపు నుంచి ఎరుపులోకి మారిపోయింది. సక్సెస్! సంభ్రమంలో ఉన్న గొణిగాడు వర్మ. స్టోరేటర్నే చూస్తున్నాడు శేఖర్. ప్రాణం బయటికి పోలేదిసారి. ఎగ్జైట్మెంట్ ఆపుకోలేకపోయాడు వర్మ. స్టోరేటర్లోకి వెళ్ళిందంటావా? I think so. Storator colour మారింది చూసావా?
అవును, ప్రాణం స్టోరేటర్లోకి కనుక వెళ్ళుంటే దాని రంగు ఎరుపంటావా? చెప్పలేం. స్టోరేటర్కి నేను వాడిన ఎల్ఐ తాకటం మూలాన ఆ రంగు కనిపిస్తుందేమో. బాక్స్ ఓపెన్ చేసి స్టోరేటర్ని బయటకు తీద్దాం. ముట్టుకోవచ్చా? టెంపరేచర్ ఎంతుందో దానికి టెస్ట్ చేద్దాం. నార్మల్ ఉంది అన్నాడు శేఖర్ బాక్స్ ఓపెన్ చేసి టెస్ట్ చేయగానే. మనిషికుండే నార్మల్ టెంపరేచర్ అది, శేఖర్ని అర్థవంతంగా చూస్తూ అన్నాడు వర్మ. ప్రాణం స్టోరేటర్లోకి వచ్చిందని ఎలా కన్ఫర్మ్ చేసుకోవడం? ఒకటే మార్గం ఉంది. ఏంటది? కుందేల్ని మళ్ళీ బతికించడం. You mean can we do it? Yes. స్టోరేటర్లోని ప్రాణాన్ని మళ్ళీ కుందేలు శరీరంలోకి పంపిద్దాం. స్టోరేటర్ ఎజిక్ట్ చేశాక ప్రాణం మళ్ళీ కుందేలు శరీరంలోకే వెళుతుందన్న గ్యారంటీ ఏముంది? కుందేలు శరీరం ఉంచిన కంపార్ట్మెంట్ గోడల్లోంచి బయటకు వెళ్ళిపోతే? కండక్టర్ లెంత్ పెంచుదాం. ఒక అంచు స్టోరేటర్లోనూ రెండో అంచు కుందేలు శరీరంలోనూ అరేంజ్ చేద్దాం. ఓకే, ముందు కాసేపు రెస్ట్ తీసుకుందాం అన్నాడు శేఖర్. I cannot. నువ్వు రెస్ట్ తీసుకో కాసేపు. ఈలోపు నేను కండక్టర్ని రెడీ చేసుకుంటాను. ఉదయం 10 గంటలు. టేబుల్ మీద గ్లాస్ బాక్స్ని చూస్తున్నారు వర్మ, శేఖర్. గ్లాస్ బాక్స్లో కంపార్ట్మెంట్స్ లేవీసారి. స్టోరేటర్లోంచున్న కండక్టర్ రెండో కొస కదలికలేని కుందేలు శరీరంలో ఉంది. స్టోరేటర్ని ప్రోగ్రాం చేశావా? చేశాను. ఇంకో 30 సెకన్లలో ప్రాణాన్ని ఎజిక్ట్ చేస్తుంది. కండక్టర్ ద్వారా మళ్లీ కుందేలు శరీరంలోకి వెళుతుంది ప్రాణం. క్షణాలు లెక్క పెట్టుకుంటున్నారు ఇద్దరు. గ్లాస్ బాక్స్లోని స్టోరేటర్ రంగు మారడం మొదలైంది. స్టోరేటర్ తెలుపు రంగులోకి రావడం, కుందేలు శరీరం రవ్వంత ఉలికిపడ్డం ఒకేసారి జరిగింది. సక్సెస్ అగైన్! శేఖర్ని ఉత్సాహంతో కుదిపేస్తూ అన్నాడు వర్మ. కుందేలు లేచి కూర్చుంది. Shekhar, I am right. It is grand success ఆనందంతో ఊగిపోతూ అన్నాడు వర్మ మళ్ళీ. నమ్మలేకపోతున్నానిప్పటికీ అన్నాడు శేఖర్ ట్రాన్స్లో ఉన్న మనిషిలా. నేను కన్నకల నిజం కాబోతుంది. నా థియరీ ఫండమెంటల్స్ ప్రూవ్ అయ్యాయి. కానీ ఇది మొదటి మెట్టు మాత్రమే. ఇంకో మెట్టెక్కాలి. What is that? తేరుకుని అడిగాడు శేఖర్. ఇదే పరిశోధన మనిషి మీద చేస్తాను. I will succeed. I can succeed, I know. ఒక్కసారి ఊహించు, నా సక్సెస్ ఈ ప్రపంచాన్ని ఏం చేయగలదో. అవును, మహాద్భుతం ఇది. ఇదే పద్ధతిలో మనిషి ప్రాణాన్ని స్టోర్ చేసి శరీరంలోకి వెనక్కి పంపిస్తాను. ఇన్ని వందల సంవత్సరాల నుంచి ఏ మనిషి సాధించంది నేను సాధిస్తాను. I will be miraculous. Varma ఆనకట్ట వేశాడు శేఖర్ వర్మ ధోరణికి. ఎస్. మనిషి మీద ఈ ప్రయోగం చేయడం ఎలా సాధ్యమవుతుంది? ఏం, ఎందుకు సాధ్యం కాదు? నువ్వు ప్రయోగం చేయడానికి మనిషి దొరకాలిగా. ప్రయోగం కోసం ప్రాణం తీసుకునే మనిషి ఎవరు దొరుకుతాడు?
ఈ ప్రయోగంతో ప్రాణం పోస్తాం కానీ తీయం. మనిషి ప్రాణం కూడా స్టోరేటర్లోంచి శరీరంలోకి మళ్లీ వెనక్కి పంపించగలమన్న గ్యారంటీ ఏముంది? It may be possible, but ఖచ్చితంగా చెప్పలేవుగా. అది చెప్పగలిగేదాకా రిస్క్ ఎలిమెంట్ ఉంటుంది. ఆలోచనలో పడ్డాడు వర్మ. నేను నిరుత్సాహపరుస్తున్నానని అనుకోవద్దు, ఆలోచించమంటున్నాను అంతే అన్నాడు శేఖర్. నువ్వనేది నిజమే, కానీ ఇంతవరకు వచ్చాక ఆపలేను నా పరిశోధన. ఎలాగైనా చెయ్యాలి ఆ ప్రయోగం కూడా. ఎలా? నీలో మానవత్వం లేదా? నీ పరిశోధన కోసం ఓ మనిషి ప్రాణాన్ని పణంగా పెట్టగలవా? పెట్టగలను. వాట్? నివ్వెరపోయాడు శేఖర్. వేరే మనిషి ప్రాణాన్ని పణంగా పెట్టలేకపోవచ్చు. నా ప్రాణం, నా పరిశోధనకి నేనే ఆజ్యమవుతాను చెప్పాడు చైతన్యవర్మ గంభీరంగా. ఇంతవరకు విన్నారు కదండి నవల. ఈ నవల మీద మీ అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇక ముందు నవల ఎలా సాగుతుందో రేపటి ఎపిసోడ్లో విందురుగాని. Thank you.